హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ Swarupa Vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారండి? మీరు అందరూ బాగుండాలన్న మనస్ఫూర్తిగా కోరుకున్నాను అనమాట. ఇవాళ వచ్చేసేసి ఉదయం కట్ చేయాల్సిన కేక్ని ఇవాళ కారం చేయడొచ్చి మా నాన్న వాళ్ళ ఇంట్లో మా అబ్బాయి బర్త్డే చేసుకుంటున్నానండి. వాళ్ళు పెద్దోళ్ళని, వాళ్ళ ఆశీస్సులు మా అబ్బాయికి ఎల్లప్పుడూ ఉండాలని పెద్దల మధ్యన చేసుకుంటే చాలా బాగుంటుంది కదా, అది గుర్తింపు, ఒక అది గుర్తుగా ఉంటుందండి. నైనా కాదు, మా అబ్బాయికి కూడా అలాగే గుర్తు పెట్టుకోవాలన్నమాట. వాళ్ళ తాతయ్య, నా అమ్మమ్మ తాతయ్య మధ్యన కేక్ కట్ చేపిద్దామని చాలా నుంచి అనుకుంటున్నాను అనమాట. అది వాళ్ళ నా కోరిక నెరవేరింది. ఇప్పుడు నేను మా నాన్న వాళ్ళ ఇంటికి వచ్చున్నాను, ఓకేనా? వత్తా వత్తా చేపలు కూడా తీసుకొచ్చాను నేను మా అమ్మ వాళ్ళకి. ఆ చేపల కూర వండాలి ఇప్పుడు నేను. కూర కూర కలిపి పెట్టేసి కూర ఉడుకుతుంటుంది. ఈ లోపల పిల్లలందరినీ మా మనవడు మనవరాలను కూడా పిలిచి ఆ పిల్లల మధ్యన మా నాన్న వాళ్ళని పెట్టుకొని ఆ కేక్ కట్ చేపిస్తాను. చేపలు చూపిస్తాను ఇప్పుడు మీకు. అయిగోండి, వస్తా వస్తా చేపలు తీసుకొచ్చాను అమ్మ వాళ్ళకి. అవి ఇప్పుడు నేను అవే నేనే వండుతాను అనమాట కూర. ఇప్పుడు కడిగేసి నీట్గా నేనే కూర వండుతాను. చేపలు కడిగిన తర్వాత ఇలా ఉప్పేసి బాగా కొడితే నీసు వాసన అనేది పోద్ది. చేపలు కలుపుతున్నానండి. చేపల కూరని ఇదిగో కరివేపాకు వేస్తున్నాను. ముందు ఆల్రెడీ పసుపు వేసాను అనమాట. ఇది పచ్చిమిరకాయలు, టమాటాలు, ఉల్లిపాయ, కళ్ళు, తగినంత నూనె. కూర కలుపుకున్నాండి. సారీ అండి, మీకు కారం వేయటం చూపించలేదు మాట, మిస్టేక్ మాట. బాయ్. ఇదిగోండి, తగినంత కారం వేసుకోవాలి. నేనే అనుకుంటున్నాను ఏంది కూర తెల్లగా ఉంది, ముక్కలేని తెల్లగా ఉంది అనుకుంటున్నాను. కారం వేయటం మర్చిపోయా, కంగారండి నాకు కొంచెం. ఈ చేప ఏందని మీరు అడగొచ్చు, మీరు అడగకపోయినా నేను చెప్పడం మర్చిపోయాను. ఈ చేప పేరు పండు చేప. ఇది బంగారు కలర్లో ఉంటుందండి ఈ చేప, చాలా బాగుంటుంది. ఒక్కటే ముళ్ళు, భలే రుచిగా ఉంటుంది అన్నమాట. దీంట్లో పులుసు పోసుకుందాం. ఈ పులుసు ఇంతవరకు సరిపోద్దండి, ఇంకా పులుపు పోయింది అనమాట. కూర అయితే మొత్తం కలిపేసానండి. ఇంక దీన్ని స్టవ్ మీద పెట్టి ఉడికించుకుందాం అండి. దీన్ని ఉడకనిద్దాం. ఇదిగోండి, చేపల కూర అయితే ఉడికిపోయిందండి. చూడండి, కలర్ఫుల్గా అసలు నోరు ఊరిపోతుంది అన్నమాట.
చెప్పండి.
ఎల్ల
ఏం చెప్పాలి?
హ్యాపీ బర్త్డే చెప్పండి.
హ్యాపీ బర్త్డే అంటే చెప్పు.
చెప్పి ఆడతారపా.
చెప్పు, హ్యాపీ బర్త్డే అంటే చెప్పవే.
Happy birthday to
ఎట్లా
ముందుకు రండి.
you.
మామూలుగా
Day to you. Birthday to you.
ఇప్పుడు బాగుండే.
Happy birthday to you.
తలకాయ పైకెత్తండి.
Happy birthday to you dear Pavan.
కొట్టాలి.
Happy birthday to you.
బాబా
ఆ సామి
నువ్వు కొంచెం వెనక పెట్టాలి చెయ్యి.
మనకి ఇది పదిహేను వందలకి ఇస్తే
కొరికేనా చెయ్యి.
ఈ లావు వస్తాయి.
లహరి ఇటు చూడు, ఇటు లహరి నాకెళ్ళి చూడు.
లహరి.
చాలులే.
ఇంకా ఇరవై ఆరు కేజీలు పుట్టినరోజు చేస్తారు.
ఓకే.
మామ.
పెట్టాడు.
మా అమ్మండి,
మాలా ఉన్నదమ్మా.
ఉండేవాళ్ళు అనుకున్నాను.
ఓకే. అయిపోయింది.
మా మేనకోళ్ళు, మా మేనకోళ్ళ వాళ్ళ ఆయన.
ఇటు చూడు, నువ్వు చూడు, ఇటు చూడు మాయ్, చూడు మాయ్, నువ్వు ఇటు.
చూసారు కదండి, మా అబ్బాయి బర్త్డే మా నాన్న వాళ్ళ ఇంట్లోనే చేశాను. నా కొడుకు పుట్టిన కాడ నుంచి, వాడు పుట్టి పెరిగిన కాడించేంత వరకు మీరు నమ్మండి నమ్మకపోండి, వాడికి అసలు బర్త్డే అనేది చేసిన దాఖలే లేదు, తెలీదు పాపం వాడికి. మళ్ళీ పంచెల పండగ చేశాను అంతే. మా వాళ్ళందరిని పిలుచుకొని చేసుకున్నాను. ఎంత హ్యాపీగా చేసుకున్నానంటే మా తమ్ముళ్ళందరినీ పిలుచుకొని చేసుకున్నాను నేను. చాలా హ్యాపీ. రెండు రోజులు చేశాను నేను అంతే. పాపం పుట్టినరోజు అన్నది నా కొడుకు తెలియదండి. మళ్ళీ నా కూతురు చేసుకున్నాను పుట్టినరోజు. అందుకని మా నాన్నోళ్ళ సమక్షంలో చేయాలని నేను చాలా అంటే చాలా ఇష్టపడ్డానండి. నా కోరిక నెరవేరింది. చిన్న కేకేనండి, ఎక్కువ కూడా తేలేదు. చిన్న కేక్ ఒక్క అర కేజీ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇది మంచు కాలం కదా, తుమ్ములు దగ్గులు, పిల్లలు చిన్న పిల్లలు అవి ఎంత గందరగోళంగా ఉంటుందని తీసుకోలేదు నేను. అంతేనండి. చాలా హ్యాపీగా ఉంది. మా నాన్న అక్షింతలు వేయటం, దీవించటం. మా అబ్బాయి గుర్తు పెట్టుకుంటాడో లేడో నాకు తెలియదు, కానీ నాకైతే చాలా హ్యాపీ అంటే హ్యాపీ. అయితే ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నానండి. మరొక వీడియోలో మీ ముందుకు వస్తా, ఓకేనా? అంతవరకు బాయ్ బాయ్.